రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ మహమ్మారిని తరిమికొట్టడానికి పలు ప్రాంతాలలో పోలీసులు ప్రత్యేక ర్యాలీలు నిర్వహిస్తున్నారు. దేశంలో డ్రగ్స్ను నిర్మూలించడంలో ప్రధాన పాత్ర పోషించాలని సంగారెడ్డి ఎస్పీ రూపేష్ యువతకు పిలుపునిచ్చారు. సంగారెడ్డిలో మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా నిర్వహించిన ఫ్రీడమ్ వాక్లో యువతతో కలిసి మూడు కిలోమీటర్లు నడిచారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండి జీవితంలో మంచి లక్ష్యాలు పెట్టుకుని వాటిని సాధించే విధంగా కృషి చేయాలన్నారు. మత్తు పదార్థాలకు యువత బానిసలు కావద్దని నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ అన్నారు. కొల్లాపూర్లో రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్, గంజాయి మహమ్మారులపై నిర్వహించిన అవగాహన ర్యాలీలో ఎస్పీ పాల్గొన్నారు. విద్యార్థులు, యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు.
కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ గా ఉన్నారు ఈ డ్రగ్ పైన. ఇది priority subject to eradication of drugs from Telangana state. మన లోకల్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు ఈ ఈ డ్రగ్స్ మన డిస్టిక్ నుంచి కంప్లీట్లీ ఇరాడికేషన్ చేయాలి. నేను కూడా అదే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, don't addict to drug. ఇది డ్రగ్ లో అడిక్ట్ చేసిన తర్వాత మీ ఫ్యూచర్ ఖచ్చితంగా అది తర్వాత ఏం మంచిగా రాదు. ప్రతి ప్రైవేట్ జాబ్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు కూడా మన క్యారెక్టర్ వెరిఫికేషన్ చేస్తున్నారు. దానికోసం మీరు ఆలోచన చేయండి.